Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము ఉదయకాలం ఇచ్చారు. ఈ ఉదయకాలము ఒక వాక్యాన్ని చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాం రండి. యాకోబు ఆదికాండము 28 అధ్యాయము, ఆదికాండము 28 అధ్యాయంలో ఒక మాట చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాం. 17వ వచనము, 18వ వచనము. భయపడి ఈ స్థలము ఎంతో భయంకరము, ఇది దేవుని మందిరమే గాని వేరొకటి కాదు, పరలోకపు గవిని ఇది అనుకొనెను. తెల్లవారినప్పుడు యాకోబు లేచి తాను తలగడిగా చేసుకొనిన రాతిని తీసి దానిని స్తంభముగా నిలిపి దాని కొన మీద నూనె పోసెను. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి యేసు ప్రభువా, చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతోనూ మాతో మాట్లాడి మహిమ పొందమని యేసయ్యా మీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ వాక్యాన్ని ఇరిచి వడ్డించమని, వివరించమని చిన్న మనం మీ పాస్తను చేర్చుకోమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని ప్రజలారా, ఇప్పుడు మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో ఉన్నటువంటి విషయాలు యాకోబు గురించి రాయబడ్డాయి. యాకోబు ఎక్కడికి వెళ్తున్నాడు అంటే, యాకోబు తన మేనమామ అయిన లాబాను ఇంటికి వెళ్తున్నాడు. యాకోబు తన మేనమామ అయిన లాబాను ఇంటికి వెళ్తున్నాడు. ఇస్సాకు యాకోబును పిలిచి, నీవు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి స్త్రీలను వివాహం చేసుకోకూడదు, నీవు వివాహం చేసుకోవాల్సినటువంటి జనం ఎవరు అంటే, నీవు వివాహం చేసుకోవాల్సినటువంటి జనము మరి నీ మేనమామ అయినటువంటి అక్కడికి వెళ్ళాలి అని తెలియచేస్తూ 28 అధ్యాయం మొదటి వచనంలో చెబుతాడు. ఇస్సాకు యాకోబును పిలిచి, నీవు కనాను కుమార్తెల్లో ఎవతిని వివాహము చేసుకొనకూడదు, నీవు లేచి పదనరాములోనున్న నీ తల్లికి తండ్రి అయిన బేతేలు ఇంటికి వెళ్ళి అక్కడ నీ తల్లి సహోదరుడగు లాబాను కుమార్తెల్లో ఒకదాన్ని వివాహము చేసుకొనమని అతనికి ఆజ్ఞాపించి సర్వశక్తిగల దేవుడు నిన్ను ఆశీర్వదించి నీవు అనేక జనములగునట్లు నీకు సంతానాభివృద్ధి కలుగజేసి నిన్ను విస్తరింపచేసి నీవు పరవాసివైన దేశమున, అనగా దేవుడు అబ్రహాముకిచ్చిన దేశమున నీవు స్వాస్థ్యముగా చేసుకొనున్నట్లు ఆయన నీకు అనుగ్రహించును, నీకు తోడుగా నీ సంతానమునకును అబ్రహామునకు అనుగ్రహించిన ఆశీర్వాదమును దయచేయునుగాక అని అతన్ని దీవించి యాకోబును పంపెను. అతడు పదనరాములోనున్న సిరియావాడగు బేతేలు కుమారుడును యాకోబు ఏశావుల తల్లియగు రిబ్కా సహోదరుడైనటువంటి లాబాను నొద్దకు వెళ్ళెను. ఇది స్టోరీ. లాబాను నొద్దకు ఈయన బయలుదేరి వెళ్తున్నాడు. వెళ్తున్నటువంటి సందర్భంలో మరి మధ్యదారిలో దేవుడు యాకోబును పట్టించుకొని యాకోబునకు దర్శనమిచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. యాకోబు వెళ్తూ వెళ్తూ చేసినటువంటి పని ఏమిటయ్యా అని మనం గమనిస్తే, అక్కడ మనం చదువుకున్న వాక్య భాగం, భయపడి ఈ స్థలము ఎంతో భయంకరము, ఇది దేవుని మందిరమే కానీ వేరొకటి కాదు, పరలోకపు గవిని ఇది అనుకొని తెల్లవారినప్పుడు యాకోబు లేచి తన తలగడి చేసుకుని రాయిని తీసి దానిని స్తంభముగా నిలిపి దాని కొన మీద నూనె పోసెను. మరియు అతడు ఆ స్థలమునకు బేతేలను పేరు పెట్టెను. అయితే మొదట ఆ ఊరి పేరు లూజు. అప్పుడు యాకోబు, నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమముగా వచ్చినట్లు దేవుడు నాకు తోడయుండి నేను వెళ్ళుచున్నటువంటి మార్గంలో నన్ను కాపాడి తినుటకు ఆహారమును దయచేసిననుకొనుటకు ధరించుకొనుటకు వస్త్రములను నాకు దయచేసిన ఎడల యెహోవా నాకు దేవుడై ఉండును. మరియు స్తంభముగా నేను నిలిపిన ఈ రాయి దేవుని మందిరమును, మరియు నీవు నాకిచ్చు యావత్తులోనూ పదో వంతు నిశ్చయముగా నీకు చెల్లింతునని మొక్కుకొనెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. అతను బయలుదేరి వెళ్తున్నప్పుడు అక్కడ ఆ ప్రాంతంలో అతను పడుకున్నప్పుడు అక్కడ అతను ఒక కలగన్నాడు. ఆ కలగన్నప్పుడు దేవునితో ఒప్పందం చేసుకున్నాడు. ఆ ఒప్పందం చేసుకునేటప్పుడు జరిగినటువంటి విషయం ఏమిటయ్యా అని మనం అక్కడ జాగ్రత్తగా గమనిస్తే ఈ 10వ వచనంలో 10, 11 కలిసి ఉన్నాయి. యాకోబు బెర్షెబా నుండి బయలుదేరి హారాను వైపు వెళ్ళుచు ఒక చోట చేరి ప్రొద్దుగూకినందున అక్కడ ఆ రాత్రి నిలిచిపోయి ఆ చోటి రాళ్లతో ఒకటి తీసుకొని, ఆ చోటి రాళ్ళను ఒకటి తీసుకొని తనకు తలగడిగా చేసుకొని అక్కడ పండుకొనెను. అప్పుడు ఒక కలగనెను. అందులో ఒక నిచ్చెన భూమి మీద నిలవబడి ఉండెను. దాని కొన ఆకాశమును కంటెను. దాని మీద దేవుని దూతలు ఎక్కుచు దిగుచు నుండిరి. మరియు యెహోవా దానికి పైగా నిలిచి, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడును ఇస్సాకు దేవుడునైన యెహోవాను, నీవు పండుకొని ఉన్న ఈ భూమిని నీకు నీ సంతానమునకిచ్చెదను. నీ సంతానము భూమి మీద లెక్కకు ఇసుకరేణులగునని నీవు పడమట తట్టును, తూర్పు తట్టును, ఉత్తరపు తట్టును, దక్షిణపు తట్టును వ్యాపించెదవు. భూమి యొక్క వంశములన్నీ నీ మూలముగాను నీ సంతాన మూలముగాను ఆశీర్వదించబడును. ఇదిగో నేను నీకు తోడయుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమునందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేరు వరకు నిన్ను విడవనని చెప్పగా యాకోబు నిద్ర తెలిసి, నిశ్చయముగా యెహోవా ఈ స్థలమందున్నాడు, అది నాకు తెలియకపోయిననుకొని భయపడి, ఈ స్థలము ఎంతో భయంకరము, ఇది దేవుని మందిరమే కానీ వేరొకటి కాదు, పరలోకపు గవిని ఇది అనుకొనెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. అక్కడ పడుకొని నిద్రపోతున్నటువంటి ఆ సందర్భంలో దేవుడు దర్శించాడు. ఆకాశమును కంటినట్లు ఒక నిచ్చెన వేయబడింది. ఆ నిచ్చెన మీద దేవుని దూతలు ఎక్కుతూ దిగుతూ ఉన్నారు. దేవుడు యాకోబును దర్శించి, ఇదిగో వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు, నీ తండ్రికి వాగ్దానం చేశాడు, నీ తాతకు వాగ్దానం చేశాడు, నీకు వాగ్దానం చేస్తున్నాడు, ఆయన ఈ స్థలంలో ఉన్నాడు, నిన్ను ఆశీర్వదించబోతున్నాడు అని యాకోబుకు దర్శనమిచ్చి, నీకు ఈ స్థలం నిశ్చయంగా ఇవ్వబడుతుంది, నువ్వు చేసే కార్యములన్నీ సఫలమవుతాయి, నువ్వు భయపడకు యాకోబు అని యాకోబును ధైర్యపరిచి దర్శనమిచ్చి, నీ ద్వారా సంతాన అభివృద్ధి కలుగు చేయబోతున్నాను, జనాలను విస్తరింప చేయబోతున్నాను, నీ మూలముగా భూమి మీద ఉన్న జనములన్నీ ఆశీర్వదించబడుతున్నాయి అని యాకోబుకు తెలియచేసినప్పుడు యాకోబు అర్థం చేసుకున్నాడు, ఇది దేవుని మందిరమే కానీ ఏరొకటి కాదు, ఇది దేవుడు నివసించే స్థలము, ఇది పరలోకపు గవినిది, వేరొకటి కాదు. ఈ పరలోకపు గవిని దీనిని కనుగొన్నాను ఈరోజు. ఆ దేవుడు నాకు తోడుగా ఉన్నాడు. నేను వెళ్ళే ప్రయాణంలో మళ్ళీ తిరిగి వచ్చే వరకు దేవుడు నన్ను కాపాడాలని నేను ఆశపడుతున్నాను అని యాకోబు దేవుని సన్నిధిలో నిబంధన చేసుకుని అంటాడు 21వ వచనంలో ఏమంటాడంటే, క్షేమముగా వచ్చినట్లు దేవుడు నాకు తోడయుండి నేను వెలుచున్న ఈ మార్గంలో నన్ను కాపాడి తినుటకు ఆహారమును ధరించుకొనుటకు వస్త్రమును నాకు దయచేసిన ఎడల యెహోవా నాకు దేవుడై ఉండెను. మరియు స్తంభముగా నేను నిలిపిన ఈ రాయిని దేవుని మందిరమగును, మరియు నీవు నాకిచ్చు యావత్తులో 10వ వంతు నిశ్చయముగా నీకు చెల్లింతునని మ్రొక్కుకొని. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీవు నన్ను దీవిస్తున్నావు కాబట్టి నాకిచ్చే యావత్తులో నిశ్చయముగా 10వ వంతు నీకు ఇస్తాను అని దేవుని సన్నిధిలో మొక్కుకున్నాడు. దేవుడు ఆశీర్వదిస్తే ఆశీర్వాదం ఐశ్వర్యం అవుతుంది. ఎందుకంటే ఆయన ఐశ్వర్యవంతుడు. ఆయన మహిమైశ్వర్యంలో నుండి సకల దీవెనలు తన ప్రజలకు ఇవ్వటానికి ఇష్టపడుతున్నాడు. యాకోబును ఇశ్రాయేలుగా మార్చి యాకోబును దీవించుటకు దేవుడు కంకణం కట్టుకున్నాడు. ఒక్క మాట, ఈ వాక్యాన్ని చదివి ఈ వాక్యాన్ని అర్థం చేసుకుని ఈ వాక్య ప్రకారం ప్రయాణం చేస్తే నీకు ఆయన ఈ దీవెనలు కుమ్మరించాలని కోరుకుంటున్నాడు. నువ్వు సిద్ధంగా ఉన్నావా? నువ్వు సిద్ధంగా ఉంటే వాక్యాన్ని స్వతంత్రించుకో, వాక్యాన్ని చదువు, ప్రార్థన చేయి. యాకోబు దేవా, అబ్రహాము దేవా, ఇస్సాకు దేవా, యాకోబు దేవా, నా దేవా, నన్ను కాపాడే దేవా, నన్ను రక్షించిన దేవా, నన్ను ఏర్పరిచిన దేవా, నన్ను పిలుచుకున్న దేవా, మూర్ఖులకు ఈ తరం నుంచి నన్ను ఏర్పరచుకున్న దేవా, నీ కనికరం నా మీద ఉంచి నాకు తోడుగా ఉండి నన్నును నా సంతానాన్ని మీరు ఆశీర్వదించి నీ నామానికి మహిమ తెచ్చుకోండి దేవా అని ప్రార్థన చేస్తే యాకోబుకు తోడుకున్న దేవుడు నీకు తోడుకున్న. ఎందుకు తెలుసా?
యాకోబేమో పాత నిబంధన ఇశ్రాయేలు, నువ్వేమో నూతన నిబంధన ఇశ్రాయేలు. మనం నూతన నిబంధన ఇశ్రాయేలు. నిన్ను నన్ను దీవించుటకు ఆయన సిద్ధంగా ఉన్నాడనే విషయము మర్చిపోకుండా ప్రార్థన చేద్దాం. దైవజనంగా ప్రార్థన చేద్దాం రండి. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. విత్తబడిన వాక్యం ఫలింపు చేసి మహిమ పొందమని, నీ బిడ్డలందరినీ ఆశీర్వదించి వాగ్దానం స్వతంత్రించుకుంటే కృప చూపించి మహిమ పొందమని, దినదీవెన దినరక్షణ దయచేయమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.